ప్రసంగి 9:8లో ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము. నెక్స్ట్, నీ తలకు నూనె తక్కువ చేయక ఎక్కువ రాయని అంటున్నాడు చూడండి అక్కడ. తలకేం రాయమన్నాడు?
నూనెను తక్కువ చేయకుము.
నూనె తక్కువ చేయొద్దు, నూనె రాసుకో బాగా తలకి. ఎందుకంటే కిందన టోటల్ మిషనరీ అంతా ఉంది నీ తల వెంట్రుకల కిందే. ఈ బాడీని నడిపించే ఇంజిన్ మెదడుంది, దానికి నీళ్లు పోస్తే చల్లబడుతుంది, నూనె రాస్తే చల్లబడుతుంది. నీ శరీరానికి స్నానం ఒకటే మందు అనుకోవద్దు, నూనె కూడా రాసుకోవాలి. నడినెత్తు నుండి అరికాళ్ళ వరకు ఆలివ్ ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ వాడాలి. అర్థమైందా? ఆలివ్ ఆయిల్ అయినా వాడాలి, కొబ్బరి నూనె అయినా వాడాలి. అందుకే స్త్రీలు కానీ పురుషులు కానీ మీ శరీరాలను నూనెతో ఉంచాలి. నా ముఖం జిడ్డుగా కనబడుతుందండి అని నువ్వు అనుకుంటావు, కానీ అది కాని ఆయిల్గా నువ్వు అప్లై చేయకపోతే నీ శరీరం నున్నగా రాదు, మెరవదు కూడా. నీ శరీరం మెరవాలి అంటే, నీ మొహం మెరవాలి అంటే ఆయిల్ అప్లై చేయాలి, నూనె రాయాలి. తలకు ఏం రాయాలి? నూనె. అలాగని కొబ్బరి నూనె వాడండి. యూట్యూబ్లో నూనెలు వాడితే నూనె రాసే పనే ఉండదు మీకు ఇక. పాపం మొన్న ఒక ఆయన్ని చూశాను అక్కడ, నాలుగే నాలుగు వెంట్రుకలు ఉన్నాయండి ఇక్కడ. మాట మాటకి లాక్కుంటున్నాడు దాన్ని. ఆ నాలుగు వెంట్రుకలు ఏం కప్పితే ఆ బట్టతలంతటిని నాలుగు వెంట్రుకలు కప్పేస్తే ఏదో పాపం తెలియని ఆనందం. ఇష్టం వచ్చిన నూనెలు వాడి ఉన్న తల పోగొట్టుకోకండి, తల వెంట్రుకలు పోగొట్టుకోకండి, నూనె రాయండి.
ఇష్టం వచ్చిన షాంపూలు వాడకండి. దేవుడు ప్రకృతిలో కలిగించిన షీకాకాయ అయినా వాడండి, కుంకుడికాయ అయినా వాడండి. ప్రకృతిలో ఉన్న వైద్యం చెప్తున్నాను నేను. ఏదో మంతిన శిష్యున్నగానో గురువునని అనుకోకండి నన్ను. దేవుని వలన కలిగినవి ఇవి, దేవుని వలన కలిగినవి. చాలామంది స్త్రీలకు పెద్ద జుట్టు ఉంటుంది, చాలామంది స్త్రీలకు చిన్న పిలక ఉంటుంది. నూనె దేవుడు చెప్పిన మాటల్లో ప్రసంగి 9:8లో ఎల్లప్పుడూ తెల్లని వస్త్రములు ధరించుకొనుము, నీ తలకు నూనె తక్కువ చేయకు. చాలామంది నూనె రాయరు, తలకి స్నానాలు చేసేస్తుంటారు. అంటే ఆడవాళ్ళు నిండుగా తల వెంట్రుకలు కనబడాలంటే స్నానం చేసేస్తారు వాళ్ళు. కొంతకాలమే నిండుగా కనబడతావు నువ్వు, ఆ తర్వాత బోడిగా కనబడతావు. నూనె తక్కువ చేయొద్దు.